M news కి స్వాగతం. తమ ఉన్నతికి బీజం వేసిన తాము చదువుకున్న హై స్కూల్ పై ప్రేమతో 18 సంవత్సరాల తరువాత తాపేశ్వరం హై స్కూల్లో 2001-06వ సంవత్సరంలో చదువుకున్న పూర్వపు విద్యార్థులు 20,000 రూపాయల విలువ చేసే సౌండ్ సిస్టమ్ ను తమ మిత్రులంతా కలిసి హై స్కూల్ HM Surendra, high school విద్యా కమిటీ చైర్మన్ వాసంశెట్టి వీరాంజనేయులకి అందజేసి తాము చదువుకున్న హై స్కూల్ పై ఉన్న అభిమానాన్ని ఈ విధంగా చాటుకున్నారు. MANDAPETA మండలం తాపేశ్వరం హైస్కూల్లో 2001-06 సంవత్సరంలో చదువుకున్న పూర్వపు విద్యార్థులు 18 సంవత్సరాల తరువాత కలుసుకుని తాము చదువుకున్న హై స్కూల్లో గత కొన్ని రోజుల క్రితం గెట్ టుగెదర్ నిర్వహించుకుంటున్నారు. ఆ సమయంలో హై స్కూల్ HM సురేంద్రతో మాట్లాడి తాము చదువుకున్న హై స్కూల్ కు ఏదైనా తాము గుర్తుగా చేయాలని అనుకున్నామన్నారు. దీన్ని HM సురేంద్ర హై స్కూల్ కి సౌండ్ సిస్టమ్ కావాలన్నారు. దాంతో తమ మిత్రులంతా కలిసి సౌండ్ సిస్టమ్ సమకూరుస్తామని మాట ఇచ్చారు. అలా మాట ఇచ్చిన ప్రకారం ఈరోజు పూర్వపు విద్యార్థులంతా కలిసి 20,000 రూపాయల విలువ చేసే సౌండ్ సిస్టమ్ ను HM సురేంద్ర ద్వారా తాము చదువుకున్న తాపేశ్వరం హై స్కూల్ కి బహూకరించారు. ఈ సందర్భంగా పూర్వపు విద్యార్థిని ఉమాదేవి మాట్లాడుతూ 18 సంవత్సరాల తరువాత తమ మిత్రులంతా ఇక్కడే తాము చదువుకున్న హై స్కూల్లో కొన్ని రోజుల క్రితం గెట్ టుగెదర్ నిర్వహించుకోవటం సంతోషంగా ఉందన్నారు. తాము చదువుకున్న పాఠశాలకు ఏదైనా చేయాలన్న సంకల్పంతో సౌండ్ సిస్టమ్ అందించామన్నారు. భవిష్యత్తులో ఈ హై స్కూల్ కు ఏదైనా సహాయం అందించడానికి తాము ముందుంటామన్నారు. ఈ కార్యక్రమంలో హై స్కూల్ విద్యా కమిటీ చైర్మన్ వాసంశెట్టి వీరాంజనేయులు, ఉపాధ్యాయులు, పూర్వపు విద్యార్థులు పాల్గొన్నారు.
మన పాఠశాల పూర్వ విద్యార్థులైనటువంటి 2006 వరకు చదివిన విద్యార్థులు, 1 నుంచి 6 వరకు చదివిన విద్యార్థులు మరి మన పాఠశాల గత స్మృతులను గుర్తు చేసుకుంటూ ఈ పాఠశాలకి విద్యార్థుల అవసరాన్ని గుర్తించి మరి విద్యార్థులకి చక్కగా ఛార్జింగ్తో పనిచేసే విధంగా, కరెంట్ లేకపోయినా సౌకర్యార్థం మరి మైక్ సిస్టమ్ అందుబాటులో ఉంచే విధంగా ఇటువంటి సౌండ్ సిస్టాన్ని, పబ్లిక్ అడ్రసింగ్ సిస్టమ్, అలాగే బ్లూటూత్ మరియు కార్డ్లెస్ మైక్తో పనిచేసే విధంగా చక్కని ఆధునిక సౌకర్యాలతో ఏర్పాటు చేయబడిన మైక్ సిస్టాన్ని బహుకరించారు. ఒకసారి పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు అందరూ కూడా గట్టిగా చప్పట్లతో వారికి అభినందనలు, స్వాగతం.
మేము 2001 నుండి 2006 వరకు ఇక్కడ 6th class to 10th class వరకు మేము ఇక్కడ కలిసి చదువుకున్నాం తాపేశ్వరం జడ్పీహెచ్ స్కూల్లో. అయితే మేము సుమారు 18 సంవత్సరాల తర్వాత మేము గెట్ టుగెదర్ పార్టీ అనేది పెట్టుకున్నాము. నవంబర్ 10వ తారీఖున మేము గెట్ టుగెదర్ పెట్టుకోవడం జరిగింది. ఇక్కడ మా ఫ్రెండ్స్ అందరం కలిసి స్కూల్కి ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలని అనుకున్నాము. అనుకున్నట్టుగానే వెంటనే ప్రిన్సిపల్ సార్ని ఏం కావాలని అడిగితే మాకు అసెంబ్లీ పెట్టుకోవడానికి అది మీటింగ్స్కి ఏమైనా సరే స్పీకర్ లేదని చెప్పారు. సో దానివల్ల మేము స్పీకర్ కొనివ్వాలని అందరం కలిపి నిర్ణయించుకున్నాం. ఈ రోజు ఆ గిఫ్ట్ స్కూల్కి అందజేయడం జరిగింది. నాతో పాటు ఈ గిఫ్ట్ ఇవ్వడానికి సహకరించిన మిత్రులందరికీ కూడా నమస్కారములు. ఈ విధంగా మేము ఎప్పుడైనా సరే స్కూల్కి ఏదైనా ఎటువంటి ఇబ్బంది అయినా వచ్చినా, ఏదైనా అవసరం వచ్చినా మా గ్రూప్ తరఫున మేము ఏదో ఒక సహాయం చేయడానికి ప్రయత్నిస్తామని తెలియజేస్తాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.